యాజ్ యూజువల్ రోజులాగానే ఈ రోజు కూడా నేను మార్నింగ్ నిద్ర లేచేసరికి టైం అయితే 10:30 అయింది. అప్పటికే అమ్మ అయితే కర్రీ కోసం ఎండు రొయ్యలను అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసారు. సో సరే నేను కూడా హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పి కూర్చున్నాను. కానీ మనం పని తక్కువ హడావిడి ఎక్కువ కదా, సో అందుకే పని చేసేది ఏమీ లేకపోయినా సరే వీడియో అయితే కనుక రికార్డ్ చేస్తున్నాను. సర్లే కాస్త కూస్త పని చేద్దాం, హెల్ప్ చేద్దాం అని చెప్పేసి ఒక ఆనియన్, రెండు టమాటీలను అయితే కట్ చేసి మిక్సీ పట్టాను అనమాట. అంటే మనం చేసే తక్కువ అయినా సరే ఇచ్చే హడావిడి ఆ మాత్రం ఇవ్వాలి ఫ్రెండ్స్, లేదంటే కనుక మనం డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అని ఎలా అనిపించుకుంటాం చెప్పండి. సో అమ్మ అయితే కర్రీని అంతటిని కూడా చేస్తుంటే నేను ఏదో పెద్ద స్టైల్గా గరిటె పట్టుకుని ఇటు అటు టిక్ టక్ అని చెప్పేసి దాన్ని అయితే తిప్పుతున్నాను అంతే. అంతకుమించి మనం చేసే పని అయితే ఏమీ లేదు. అండ్ ఈ కర్రీ ఏంటి అంటే కోడిగుడ్లు, ఎండు రొయ్యలు, పునుగుల పులుసు. సో మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే మా చిన్నప్పుడు అమ్మ వండేవారు, చాలా నాళ్ళు గ్యాప్ వచ్చింది. సో అమ్మ నేను అడిగేటప్పటికి వెంటనే తీసుకొచ్చారు. అండ్ మెయిన్లీ నాకు ఏంటంటే ఎండు రొయ్యల్ని వేపి ఫ్రై తీస్తే వాటిని తినడం నాకు చాలా ఇష్టం. సో అందుకని అమ్మ అయితే నా కోసం స్పెషల్గా కొన్ని ఎండు రొయ్యలను అయితే వేపేసి పక్కకు పెట్టేశారనమాట. సో ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని చాలా స్టైల్స్లో తినొచ్చు, చాలా రకాలుగా తినొచ్చు. అది ఎలాగనేది నేను ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే కోడిగుడ్డు పులుసు ఉంది కదా, ఆ పులుసుని మిక్స్ చేసిన తర్వాత దాంట్లో పునుగుని నంచుకొని తినడం. ఇంకా సెకండ్ స్టెప్ ఏంటంటే ఆ పులుసులోని కోడిగుడ్డు ఉంటుంది కదా, దాన్ని కట్ చిన్న ముక్క ఇరుక్కున్న తర్వాత చాలామంది సనని ముక్కగా తింటారు, నేనైతే సనని కలుపుకొని తింటాను. సో కలుపుకొని తిన్నాం, ఇది సెకండ్ స్టైల్. ఇంకా థర్డ్ వన్ ఏంటి అంటే ఆ పులుసులోని ఎండు రొయ్యను పెట్టుకొని తినడం, ఇది ఫోర్త్ అనమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఆ పులుసులోని పునుగు ఉంటుందిగా, పునుగుని కూడా పునుగు ముక్కను కూడా మిక్స్ చేసి తినడం. సో మరి నా ఈ minivlog నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.